జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కళ్యాణము వివాహానికి పర్యాయపదంగా వాడతారు ఈ కళ్యాణము అనే మాటని. మానవులకైతే వివాహము అని వ్యవహరించి భగవంతుడికైతే కళ్యాణము అని అంటుంటారు. అయితే మానవులకి వివాహము అవసరం కానీ భగవంతునికి ఎందుకు అని ప్రశ్న. ఎప్పుడో ఒకసారి చేస్తే కొంత అర్థం ఉంది కానీ తరచుగా ఎందుకు చేయాలి అనేది మరో ప్రశ్న. లౌకికంగా జరిగే వివాహ తంతులో పురుషుడు గృహస్థాశ్రమ స్వీకారం చేయడం కోసం ఒక స్త్రీని తన జీవిత భాగస్వామిగా చేసుకుంటాడు. ఆ వివాహ ప్రక్రియలో ముఖ్యంగా మాంగళ్యధారణ గురించి చెప్పుకోవాలి. ఆ సందర్భంలో పురోహితులు వరుడి చేత మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అంటూ ఒక మంత్రాన్ని చదివిస్తారు. ఆ మంత్రానికి అర్థం ఏమిటి అంటే, నేను నీతో కలిసి మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ, గృహస్థాశ్రమ ధర్మాలంటే పంచమహాయజ్ఞాలను ఆచరిస్తూ వంశాభివృద్ధి చేసుకుని తద్వారా సుఖ సంతోషాలను ఇద్దరం సరిసమానంగా అనుభవిస్తూ చివరికి పరమాత్మ సన్నిధికి చేరదాము అని ఓ ప్రమాణం చేస్తున్నాను అంటూ వరుడు వధువుతో చెప్తూ మంగళసూత్ర ధారణ చేస్తారు. ఇది మానవుల యొక్క వివాహంలో ముఖ్యంగా జరిగేటటువంటి ప్రక్రియ. మరి భగవంతునికి జరిపే కళ్యాణ ప్రక్రియ ఏమిటి అంటే, భగవంతుడు అంటే ఎవరు? జీవులందరికీ భర్త. భర్త అంటే భరించువాడు అని అర్థం. అయితే జీవులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా కొంతమంది ఏమో భగవంతునికి విముఖులై ఉంటారు, కొంతమంది ఏమో ఉదాసీనులై ఉంటారు, కొంతమంది ఏమో సుముఖులై ఉంటారు. ఇప్పుడు ఈ సుముఖుల్ని గురించి ఆలోచించనక్కర్లా, ఈ మిగతా రెండు రకాల వారిని గురించి ఆలోచించాలి. ఇప్పుడు భగవంతుని యొక్క కళ్యాణ ప్రక్రియ కూడా మానవులకు జరిగే వివాహ ప్రక్రియ లాగానే ఉంటుంది ఇంచుమించుగా. అయితే మాంగళ్యధారణ సమయంలో జరిగే మంత్రంలో లోకరక్షణ హేతునా అని చెప్తారు. అదే మానవుల కళ్యాణంలో అయితే మమ జీవన హేతునా అని అంటారు. అంటే భగవంతుని యొక్క కళ్యాణం లోకాలను రక్షించడం కోసమే జరిపించుకుంటాడు. లోకాలను రక్షించడం అంటే ఏంటి? అందరినీ తన వారినిగా చేసుకోవడం. ఇంతకుముందు చెప్పినట్లుగా విముఖులుగా ఉన్న వాళ్ళని, తటస్థులుగా ఉన్నవారిని కూడా తన వద్దకు రప్పించుకునేటటువంటి ప్రయత్నమే ఈ కళ్యాణం. మరి విముఖులైన వాళ్ళు ఎలా వస్తారు? వాళ్ళకి భగవంతుడు అంటే ఇష్టం ఉండదు. అయితే ఈ వివాహ సందర్భంలో చదివే మంత్రాల నుండి, మంగళ వాయిద్యాల నుండి వచ్చేటటువంటి పాజిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అన్ని వైపులకి వ్యాపించి ఇష్టం లేని వారి మీద కూడా ఆ ప్రభావం పడుతుంది. తద్వారా వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఉదాసీనులు అంటారా, వీళ్ళకి భగవంతుని మీద ఇష్టమే కానీ ఏదో జరుగుతోందిలే, తర్వాత వెళదాంలే, చూద్దాంలే అనే ఒక ఉదాసీనత ఉంటుంది. ఇటువంటి వాళ్ళు పిలిచిన వాళ్ళ యొక్క బలవంతం చేతను, లేకపోతే అటుగా వెళ్తున్నాం కదా ఒకసారి వెళ్ళి వద్దాంలో అను, ఇలా ఏదో ఒక కారణం చేత భగవంతునికి జరిపేటటువంటి కళ్యాణము అనే ఉత్సవాన్ని చూడడానికి అందరూ వస్తారు. అలా వచ్చిన వారు అందరి మీద కూడా పాజిటివ్ వైబ్స్ వ్యాపిస్తాయి. ఇప్పుడు తద్వారా ఏమవుతుంది, భగవంతుడి మీద అందరికీ కూడా నెమ్మది నెమ్మదిగా భక్తి విశ్వాసాలు పెరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తన వారిని అందరినీ తన వద్దకు చేర్చుకోవాలనేటటువంటి భగవత్ సంకల్పం నెరవేరుతుంది. ఇంకో కారణం కూడా చెప్పుకోవచ్చు. విముఖులు, ఉదాసీనులు, సుముఖులు అని అనుకున్నామే, అందరికీ కూడా జీవనోపాధిని కలిగించేటటువంటివే ఈ భగవంతునికి జరిపే ఉత్సవాలు. ఇప్పుడు అలా కూడా అందరూ ఆ విధంగా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కళ్యాణము అంటే పెళ్ళి, మంగళము అని ఒక అర్థం ఉంది. పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, గృహప్రవేశాలైనా, లేదా ఇతర దేశాలలో ఉద్యోగాలు వచ్చాయనో, ఇలా భగవంతునికి అనేక విధాలుగా అనేక సందర్భాలలో కళ్యాణం చేయిస్తూ ఉంటారు. ఎందుకు చేయిస్తారు? ఆయా శుభాలు ఆ భగవద్ అనుగ్రహంతో ఎల్లప్పుడూ వారి యందు ఉంటాయి అని ఆశించి చేయిస్తూ ఉండడం పరిపాటిగా వస్తుంది. ఇక ఇప్పుడు మానవుల కళ్యాణం ఎలాగైతే యువతీ యువకుల్ని పరస్పరం దగ్గరగా చేరుస్తుందో, అలాగే భగవంతునికి జరిపే కళ్యాణం పరమాత్మని జీవుల్ని పరస్పరం దగ్గర చేస్తుంది. కాబట్టి పదే పదే భగవంతునికి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు ఈ లోకంలో. ఇక పంచమహాయజ్ఞాలంటే ఏమిటో ఇంకో షార్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.